మీరు అపోస్తుల కార్యగ్రంథం తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిది వచ్చిన భాగం చదివితే, పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు హింసకుడు, దోషకుడు, హానికరుడు, సంఘాన్ని హింసించాడు. యూదా మతము తప్ప పరమతానికి అవకాశం లేదు. ఈ క్రిస్తవులు ఎవరు? ఈ క్రిస్తవులు అందరిని మార్చేస్తున్నారు. శనిగోగులోనికి ప్రజలు రాకుండా, సమాజ మందిరంలోకి ప్రజలు రాకుండా వీళ్ళు వేరు చేస్తున్నారు. ఈ క్రైస్తవ మతం, ఈ క్రైస్తవులు ఉండకూడదని కంకణం కట్టుకొని తాకీదులు తెచ్చుకొని ప్రార్థనకి వెళ్ళే వారిని అందరూ కూడా భయంకరంగా హింసించాడు. సౌలు కొన్నంత ఘోరమైన సాక్ష్యం ఇంతవరకు వచ్చిన ఎవడికి లేదు సాక్ష్యాలు చెప్పే వాళ్ళకి. కానీ కొంతమంది సీరియల్ రూపంలో చెప్తారు సాక్ష్యాలు. ఏంటి సీరియల్ రూపంలో చెప్తారంటే, ఒక ఆయన అన్నాడు, ఆయన పిలిచామనుకోండి ఇక సీరియల్ టైపే, సడన్గా బ్రేక్ ఎత్తాడు, ఇక టెన్షన్. తర్వాత ఏమైంది, గొంతులో ఆ పిల్లోడు ఉన్నాడు, ఈయన ఈయన ఒక టవర్లో ఉన్నాడు, ఏమైంది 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 టెన్షన్. తర్వాత సంవత్సరం కోటలు వస్తాయి, పిల్లరా మరలా ఈ సంవత్సరం కోటలు రాబోతున్నాయి, ప్రార్థన చేయండి. కొంతమంది అడిగితే పాస్టర్ గారు మన సంవత్సరం వచ్చాడే, సాక్ష్యం చెప్పాడే, ఆయన తె తేవండి, ఆయన తెప్పించండి. అబ్బో ఆయన ఆయన వస్తే పదివేలు అవుతుంది, పదివేల నేను ఇస్తానండి, ఎవరా నేను ఇస్తా. అదే సంఘానికి అవమానం, మాకేడున్నాయి పాస్టర్ గారు, ఎన్ని అప్పులు ఎన్ని తిప్పలు ఎన్ని నొప్పులు, భలే గొప్పడువే ఉంటే మేమేమో ఏంది అవా. ఆ పాస్టర్ గారు తెప్పించు, తెప్పిస్తాడు. పదివేలు ఇవ్వడానికి రెడీ అయిపోయాడుగా, తెప్పిస్తాడు. మన సంవత్సరం ఎంతమంది వచ్చారు కోటానికి? చేతులు ఎత్తండి. కొన్ని లెగితే కొన్ని లేగవు. ఓహో చాలా మంది తెలీదా, క్లుప్తంగా చెప్తాను, గంట చెప్తాడు, చెప్పి మరో గంట చెప్పి, పిల్లరా పదకొండున్నర అయింది, తెల్లవారు చెప్పిన నా సాక్ష్యం తీరదు, దేవుని చిత్తమైంది, మరలా వస్తాను అంటాడు. ఆ మళ్ళా టెన్షన్, ఇంకా మళ్ళా అబ్బో అబ్బో మళ్ళా అబ్బో. పౌలు గారు ఎంత ఎంత క్లుప్తం చెప్పాడు, హింస కూడాను దోష కూడాను అయిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. యేసు ప్రభు కంటే మా సాక్ష్యాలు గొప్పవండి, ఆయన త్యాగం అంటే మా త్యాగాలు గొప్పవండి. ఎంత తిరణాలు చేస్తున్నారండి, అద్భుత సాక్ష్యం. రక్తములో నుంచి బయటకు వచ్చిన కరుడు కట్టిన గుండా, అబ్బా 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 గుండాగాడంట అని గుండులన్నీ వచ్చేస్తాయి. అసలు చూడు, పౌలు గారు సింపుల్ చెప్పాడండి, హింస కూడాను దోష కూడాను అయిపోయా అయిపోయింది. నేను ఒకప్పుడు హింస కూడా పిల్లారా, నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు ఒక సైన్యం ఇవ్వబడింది, నేను ఆ ఊరెళ్ళి ఇద్దరు పొడిచాను, ఈ ఊరెళ్ళి నలుగురు పొడిచాను, అటుపోయి ఆ సంఘం తగలబెట్టాను, ఆ ఇంట్లో వాళ్ళని తగలబెట్టాను. ఒక గర్భిణీ స్త్రీ వస్తే కత్తి పట్టుకొని గర్భిణిని పొడిచి ఆ గర్భాన్ని చీల్చి ఆ గర్భంలో శిశువుని బయట తెచ్చి కత్తి మీద లేపి నిలబెట్టాను. అయ్యో పాపం, ఏంది అయ్యో పాపం బ్యాచ్ ఎక్కువ, ఏంది అయ్యో పాపం. మనకు మార్పు ఉండదు. ఎంతమంది సాక్ష్యాలు చెప్పినా అయ్యో పాపం మాట జరిగిందంటే సాక్ష్యాలు ఎందుకు? సిగ్గు తెచ్చుకొని బుద్ధి మార్చుకొని బతుకులు కట్టుకుంటారని. ఈరోజు క్రైస్తవులు ఏమైపోతుంది, అయ్యో పాపం మాట జరిగిందంటే, అయ్యో పాపం కాడ అయిపోయింది, పాపం కాడ అయిపోయింది, ఆ పాపంలోనే ఉంటుంది, ఆ పాపం నుంచి బయటికి రాదు. సాక్ష్యాలు కూడా కల్తీ సాక్ష్యాలు అయిపోయినాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ సాక్ష్యాలు వినేవాళ్ళు ఎక్కువయ్యారని కల్తీ సాక్ష్యాలు అయిపోతున్నాయి. ఉన్నాయి లేని ఇక నోటికి వచ్చింది చెప్పేస్తున్నాం, ఉపయోగం లేని. ఎందుకంటే మా పౌలు అని చెప్తున్నాడు, హింస కూడాను దోష కూడాను హానికరణంతే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కొన్ని ఊర్లో మీరు అన్యుల నుంచి వచ్చారంటగా, మీ సాక్ష్యం చెప్పండి. కొత్తలో చెప్పేవాడిని, వాక్యం తెలియనప్పుడు నా సాక్ష్యం చెబుతూ రెండు వాక్యాలు చెప్పేవాడిని. ఇప్పుడు వాక్యానికే తీరట్లే, ఇంక నా సాక్ష్యం ఎందుకండి బోడిలింగానికి? ఏమండి నా సాక్ష్యానికి ఆడే టైం అండి. కొన్ని కొన్ని సభల్లో పాస్టర్ గారు మీ సాక్ష్యం చెప్పండి, మీ సాక్ష్యం చెప్తా, రెండు మొక్కలు సందర్భాన్ని బట్టి చెబుతా, సందర్భాన్ని బట్టి రెండు మొక్కలు తెలిసి పక్కన పెడతంతే. కానీ పిల్లారా మాది పశ్చిమ గోదావరి జిల్లా, మరి నా పేరు శ్రీనివాసు, మేము నలుగురు పిల్లలం, నాకు ఇద్దరు చెల్లాయిలు, ఒక తమ్ముడు, వాళ్ళ పేర్లు ఏమనగా ఈ రకం చెబితే తీరు వ్యవహారం. సాక్ష్యాలు మాత్రం గుడ్ల గొప్పలాగా అంటామండి. వాక్యానికి వస్తే ప్రార్థన ఎక్కువ చేస్తాం, ప్రార్థన ఆత్మలో తేలుతా ఊగుతా ఉంటాం. వాక్యం అయితే వినమండి, సాక్ష్యాలు మాత్రం ఆయన పాదరికి కూడా పోనివ్వలేదంట, వాళ్ళ నాన్న రాత్రులు కాపలా కాసేవాడంట. నా సాక్షిని చాలా మంది ఏడిచారు. నే ఏడిపెత్త నేను కూడా దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఏడిచి అంత సాక్ష్యం ఉంది నాకు కూడా, ఏడుపు కొట్టు సాక్ష్యం, ఏడిచి అంత సాక్ష్యం ఉందండి, ఏడిపెత్త. కానీ ఉపయోగం ఏముంది? ఆదివారం చర్చికి వెళ్తావా? వెళ్ళవు.
మరి ఆ సాక్ష్యం ఏమన్నావురా? పలానా వ్యక్తి అండి, పశ్చిమ గోదావరి జిల్లా అంటండి, ఈ ఇంట్లో వాళ్ళు ప్రార్థన పోనేవారంటండి, దొంగ సాటుకు పోయి వాక్యం అన్నాడు అంటండి. మనం ఏడంటాం? చర్చికి పో అంటే పోతాంలే వస్తాంలే, ఇదే డైలాగా. ఒక ఉపయోగం ఉంది సాక్ష్యం? అయ్యో పాపం, అది అది పలకడం కొరకే సాక్ష్యం అయింది, ఉపయోగం లేకపోయిందండి. పౌలు గారు అంటాడు, హింస కూడాను దోష కూడాను అంతే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. పౌలు గారు సింపుల్గా చెప్పాడు ఏమని? హింసకుడు దోషకుడు మూడు ముక్కల్లో తెలిచాడు. మాది మూడు గంటలైనా కూడా తెగట్లే తాడు, సా పబ్లిక్ గమలేక సాగుతానే డైలీ సీరియల్ టైప్ అనమాట. అవసరమే. ఆయన సిలువ త్యాగం గొప్పది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఎప్పటికి మేము తగ్గాలి, ఆయన చెప్పండి, ఎప్పటికి మేము తగ్గాలి, ఆయన హెచ్చాలి. బాప్తిసం యోహాను అదే చెప్పాడు, నేను తగ్గాలి, నువ్వు హెచ్చాలి, అంతే. అది మహిమ కలిగిన సేవ. మనుషులకు మేము కనబడకూడదు. పాట పాడినా, సాక్ష్యం చెప్పినా, వాక్యం చెప్పినా మేము మరుగవ్వాలి, ఆయన కనబడాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అటువంటి సేవ అనుభవాలే సంఘాల్ని కట్టగలుగుతాయి, సంఘాలను సంపూర్ణతలో తీసుకురాగలుగుతాయి. అటువంటి జ్ఞానాన్ని దేవుడు మాకిచ్చి ఈ చివరి దినాల్లో సంఘాలను ఉజ్జీవంతో నింపునుగాక.